Hi, welcome to Dhruvi's cooking and vlogs. ఈరోజు అయితే ఒక మంచి కాంబోతో మేము ముందుకు వచ్చేసానండి. మా అమ్మ ఈ రెసిపీస్ అయితే ఎంతో టేస్టీగా చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. కడప వాళ్ళకి ఈ కాంబో అంటే చాలా ఇష్టం. కడప వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత కరివేపాకు, వంకాయ ముక్కలు, ఆనియన్స్, టమాటా ముక్కలు, కొత్తిమీర, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకొని అయితే ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ధనియాలు అయితే ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసి, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి, కొన్ని వాటర్ వేసి, కొద్దిగా సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ని. ఆ పేస్ట్ని అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలన్నమాట. ఈలోపు అయితే ఎండు చేపల్ని తీసుకొని, ఎండు నెత్తళ్ళని తీసుకొని మనమైతే ఒకసారి మొత్తం గీకేసి పైన దాన్ని అయితే వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్లో ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఆయిల్ లేకుండా మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఉడుకుతున్న కర్రీలో అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ పాటు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత వేడి వేడి సంగటిలోకి ఈ కర్రీని వేసుకొని తింటే అబ్బా టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ అండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.